అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో ప్రేమతో మన తెలుగు జాతి పైన, మా అందరి పైన దాదాపుగా 2-3 నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాశీ గారు, అలాగే వచ్చిన దగ్గర నుంచి, అతిథులు వచ్చిన దగ్గర నుంచి కూడా వారికి ఏమి ఇబ్బందులు ఉన్నాయి ఏంటి అని చెప్పి మమతా గారు మరి జితేంద్ర గారికి ఫోన్ చేస్తాం కానీ పక్కనున్న వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి ఆ ఫలానా అది ఏర్పాటు చేశారా లేదా ఏంటి అనేది చక్కగా ఎక్కడ ఇబ్బంది లేకుండా మరి ఆర్గనైజ్ చేస్తా ఉన్న వారికి, అలాగే ఒక యాంకర్ గా సినిమా దాంట్లో కానీ ఎక్కడన్నా చూస్తాం కానీ చక్కగా ఎక్కడ కూడా ఇది లేకుండా ప్రవీణ గారు మరి తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్ కమిటీ సభ్యులు, ఇతర సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన literature chairman, committee chairman Janardhan గారు, ఆయన మాట్లాడినాక మేము మాట్లాడితే ఒక మంచి ఆంధ్ర భోజనం చేసిన తర్వాత ఇక్కడ వచ్చి ఈ వెస్టర్న్ ఫుడ్ తిన్నట్టుగా ఉంటుంది. నిజంగా మేము చిన్నతనం నుంచి కూడా ఆయన, నేను 2002లో ఒక మండల పార్టీ అధ్యక్షుడుగానో గ్రామ పార్టీ అధ్యక్షుడుగానో నా యాక్టివ్ పాలిటిక్స్ స్టార్ట్ చేస్తే, అప్పుడు కాంగ్రెస్ బాగా ప్రతిపక్షంలో 2002లో యలమంచిలి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన జిల్లా పార్టీ అధ్యక్షుడు. యలమంచిలి నాగేశ్వరరావు గారు కొంచెం మెత్తగా ఉండేవారు. ఈయన జిల్లా అధ్యక్షుడిగా మా నియోజకవర్గంలో ఆయన పాల్గొన్న సభలకి ఈయన రమ్మని చెప్పి మరీ మరీ ప్రెజర్ చేసేవాళ్ళం. ఈయన మాట్లాడటం మొదలు పెడితే ఎవరు కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఈరోజు ఒక మంచి పాత్ర తీసుకున్నారు. ఎన్టీ రామారావు గారి చరిత్రని భవిష్యత్తు తరాలు కూడా మర్చిపోలేని విధంగా మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా NTR వజ్రోత్సవ వేడుకలు చేస్తా ఉన్నారు. నిజంగా మేము అక్కడ ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, భారతదేశానికి మన రాష్ట్రానికి ఇంత దూరంగా ఉండి ఎన్నో దేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఊరు, మేము మొన్న డిస్కస్ చేస్తున్నాం, ఊరు వదిలిపెట్టి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో సక్సెస్ అయ్యారు. వాళ్ళు మీరందరూ కూడా ప్రపంచంలో ఇతర దేశాల్లో మన రాష్ట్రం వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి సక్సెస్ అయిన మీ అందరూ కూడా ఈరోజు మరి జన్మభూమిని మర్చిపోకుండా, మన తెలుగు జాతిని మర్చిపోకుండా, అన్న NTR కూడా మర్చిపోకుండా, మరి అక్కడ మహానాడు జరిగితే ఇక్కడ మహానాడు, అక్కడ ఏదైనా మన రాష్ట్రానికి కష్టం వస్తే మీరు ఇక్కడ మొట్టమొదటిగా స్పందించే మీరు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా నిరసన వ్యక్తం చేశారు అని అంటే నిజంగా మాకు చాలా ఆ రోజు మీరందరూ స్పందించిన తీరు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజున అన్న ఎన్టీ రామారావు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా ఇందాక రఘురామరాజు గారు చెప్పారు, ఈ తెలవని వారంటూ లేరు. మేము ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి మనిషిని ఇక్కడ చాలా మంది పుట్టక ముందే ఆయన చనిపోవడం కూడా జరిగింది. వారు కూడా ఇప్పటికి అభిమానిస్తా ఉన్నారు. ఇంకా భవిష్యత్ తరాలు కూడా ఆయన అభిమానిస్తారు అని అంటే అది కారణ జన్మలు. ఇందాక చెప్పారు, 32 సంవత్సరాల సినిమా జీవితం, 16 సంవత్సరాల రాజకీయ జీవితం. నిజంగా ఎన్ని జన్మలెత్తితే ఒకే మనిషి మరి ఎంత పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా వస్తాయో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అలాంటి వ్యక్తి మరి ఈ రోజున మరి అశ్విని గారు కానీ, నిజంగా ఇందాక సుబ్బు వచ్చి కాళ్ళ మీద పడతా ఉన్నాడు. అన్నగారి రక్తం ఇక్కడ ఉంది, ఆయన పాదాలు తాకాలి అని చెప్పి వచ్చి కాళ్ళు పెట్టుకున్నంటే నిజంగా ఎంత ఒకసారి ఆలోచిస్తే అన్నగారి రక్తం ఇక్కడ ఉంది అని అంటే అది నిజంగా మరి అన్నగారి రూపంలో వారు ఇచ్చిన భవిష్యత్తు తరాలు. మరి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.